పోలీస్ ఉద్యోగంలో ఎదురయ్యే సవాళ్లు స్వీకరించేందుకు సై అంటున్నారు నేటి తరం మహిళలు. 9 నెలల కఠోర శిక్షణ పూర్తి చేసుకుని పోలీస్ శాఖ విధుల్లో చేరబోతున్నారు. ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా స్నేహపూర్వక పోలీసింగ్ విధానమే ధ్యేయంగా బాధ్యతలు స్వీకరించనున్నారు. సైబర్ నేరాలతో పాటు ఇతర నేరాల కట్టడికి తమ వంతు కృషి చేస్తామంటున్న మహిళా కానిస్టేబుళ్ల మనోగతం వారి మాటల్లోనే విందాం.
తెలంగాణ పోలీస్ అకాడమీలో 9 నెలల పాటు కఠోర శిక్షణ తీసుకున్న పలువురు యువ కానిస్టేబుళ్లు విధుల్లో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. 1211 మంది మహిళలు ఇందులో శిక్షణ పొందారు. ప్రస్తుతం యువ కానిస్టేబుల్ మనతో ఉన్నారు. వారిని అడిగి వారి మనోగతం తెలుసుకుందాం. మీరు ఏ విధంగా అంటే శిక్షణ ఏ విధంగా పోలీస్ శాఖలో చేరడానికి ఏది స్ఫూర్తి ఇచ్చింది?
సార్, మేము ఇద్దరం ఆడపిల్లలం సార్. మా డాడీకి ఇద్దరం ఆడపిల్లలం. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఈక్వాలిటీ అని మా డాడీకి ఒక బాయ్ లాగా నేను ఉండాలని వచ్చాను సార్ ఇందులోకి, ఫీల్డ్లోకి. నేను మ్యారేజ్ అయింది సార్. మ్యారేజ్ అయినాక కూడా నాకు మా పేరెంట్స్ కానీ మా హస్బెండ్ కానీ నాకు సపోర్ట్ చేశారు సార్. మ్యారేజ్ అయినాక ఇద్దరు పిల్లలు సార్. నాకు మళ్ళీ ఒక చిన్న పాప సార్. నేను ట్రైనింగ్కి వచ్చేటప్పుడు పాప 5 months sir, C section sir. నేను ఇక్కడికి వచ్చే ముందు చాలా భయపడ్డాను సార్. ఎలా ఉంటుందో, నేను చేయగలుగుతానో లేదో అని చాలా భయపడ్డాను సార్. ఇక్కడ డైరెక్టర్ మేడం గారు, indoor faculty and outdoor faculty చాలా సపోర్టివ్ చేశారు సార్. వీళ్ళ ప్రోత్సాహం వల్ల నేను ఇండోర్ టాపర్గా విజేతగా కొత్త చట్టాల ఎగ్జామ్స్ రాసి నాకు ఇండోర్ టాపర్గా చేయగలిగాను సార్.
తొలిసారిగా ప్రభుత్వం ఈసారి అంటే పిల్లలు అంటే చంటి పిల్లల తల్లులకు కూడా పోలీస్ శాఖలో చేరేందుకు అవకాశం కల్పించింది. వారికి కొన్ని ప్రత్యేక సదుపాయాలు కల్పించింది. దీనిపై మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. ఫీడింగ్ మదర్స్ అందరూ చిన్న చిన్న 2 months 3 months బేబీస్తో అందరూ వచ్చారు సార్. సార్ వాళ్ళు కానీ ఏ ఫెసిలిటీస్ కానీ గ్రౌండ్లో కానీ భోజన సదుపాయం కానీ పిల్లలకి కానీ టీకాలు వేయించడం కానీ ఏమైనా పిల్లలకి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే బయటికి హాస్పిటల్స్కి తీసుకెళ్ళడం కానీ చాలా హెల్ప్ చేశారు సార్. చాలా వాళ్ళకి రుణపడి ఉంటాం సార్ ఫీడింగ్ మదర్స్ అందరినీ.
పోలీస్ శాఖలో చేరడానికి ఏది మీకు స్ఫూర్తి కలిగించింది?
మొదటగా నేను సిఐఎస్ఎఫ్లో వర్క్ చేస్తుండే, కానీ మా అమ్మ నాన్న కోరిక మేరకు ఇక్కడికి రావడం జరిగింది. నాకు ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి పబ్లిక్తో ఇంటరాక్ట్ అవ్వడం, అన్ని ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయడం అంటే చాలా ఇష్టం. అందువల్ల ఏమో అందరికీ హెల్ప్ చేయడం అంటే చాలా ఇష్టం. దానివల్ల పోలీస్ శాఖలో చేరాలనే కుతూహలం కలిగింది. చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు అదే కోరికతో ఎన్సీసీలో జాయిన్ అయ్యాను. దాని తర్వాత కాలేజ్లో కూడా అదే ఎన్సీసీ కంటిన్యూ చేశాను. తర్వాత బార్డర్లో చేరాలనే కుతూహలంతో సిఐఎస్ఎఫ్లో జాయిన్ అయ్యాను. దాని తర్వాత మా అమ్మ నాన్న కోరిక మేరకు ఇక్కడికి రావడం జరిగింది.
పోలీస్ శాఖలో చేరారు, కఠోరమైన శిక్షణ కూడా పూర్తి చేశారు. మీరు ఏ విధంగా విధులు నిర్వర్తించాలనుకుంటున్నారు?
యాక్చువల్లీ ఇది SI level academy training sir. As a కానిస్టేబుల్గా మేము ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ చేస్తున్నాం. బెస్ట్ చాయిస్ మాకు. అయితే ఇండోర్ ప్లస్ అవుట్డోర్ రెండు కూడా మాకు చాలా బాగా శిక్షణ ఇచ్చారు సార్. ఫిజికల్గా కాకుండా మెంటల్గా కూడా మాకు స్ట్రెంథనింగ్ ఎలా అవ్వాలి అనే దాని గురించి ఇక్కడ ట్రైన్ చేశారు మమ్మల్ని. 9 months ఒక దీక్షలాగా తీసుకున్నాం మేము.
మహిళలు ఈ పోలీస్ శాఖ వైపు రావడానికి కారణం ఏంటి?
కొందరికి యూనిఫామ్ అంటే ప్యాషన్ ఉంటుంది, ఇంకొందరు అంటే రెగ్యులర్గా సోషల్లో జరిగే ప్రాబ్లమ్స్ని ఎక్కువ పట్టించుకోవడం లేదనే దాంతో మేము ముందుకొస్తే వాళ్ళ ప్రాబ్లమ్స్ని మా ప్రాబ్లంగా తీసుకొని తొందరగా సాల్వ్ చేయాలనే దాంతో కొందరు ఈ డిపార్ట్మెంట్కి రావడం జరిగింది.
ప్రజలకు ఏ విధమైన సేవలు అందిస్తారు మీరు?
ప్రజలకు అంటే ఒక ప్రాబ్లం ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్కే వస్తారు. వారిపైన ఎలాంటి ర్యాష్గా బిహేవ్ చేయకుండా ఆ ప్రాబ్లంగా తీసుకొని వారి యొక్క ప్రాబ్లమ్ని ప్రతిదీ మేము సాల్వ్ చేయడానికి ముందుగా ప్రయారిటీ ఇస్తాం.
అయితే మీరు ప్రధానంగా పోలీస్ శాఖనే ఎందుకు ఎంచుకున్నారు? ఇందులోకి రావడానికి కారణం ఏంటి?
అంటే పోలీస్ శాఖ అంటే ఇందులో చేరడం అనేది ఒక ఆనందకరమైన విషయం. ప్యాషన్తో రావడం జరిగింది. ప్రజలకు సేవ చేయడానికి, సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తాం.
ప్రధానంగా పోలీస్ శాఖలో చేరాలనే ఇది అంటే ఏ విధంగా మీకు ఏంటి స్ఫూర్తి ఏంటి?
సార్ యాక్చువల్లీ మా నాన్నకి ముగ్గురు ఆడపిల్లలు సార్. నేను చిన్న ఇంట్లో అందరికంటే. మా నాన్నకి గవర్నమెంట్ జాబ్ చేయాలని కోరిక, ప్లస్ అది కూడా నన్ను ఆ మగపిల్లలు లేరని మా ముగ్గురిని కూడా అబ్బాయిలాగానే పెంచడం జరిగింది. సో నేను డిపార్ట్మెంట్లో జాబ్ వచ్చిన తర్వాత కూడా మా నాన్న వెళ్ళడానికి ఏం ఆలోచించలేదు, you can do it అని చెప్పేసి నన్ను ప్రోత్సహించండి. At the same time మా అక్క వాళ్ళు కూడా అది కష్టతరమైన జాబ్, దానివల్ల ప్రాబ్లమ్స్ ఉండొచ్చు మేబీ అని చెప్పేసి వాళ్ళు ఏం నన్ను డిస్కరేజ్ చేయలేదు సార్, పంపించారు.
ఈ శాఖలో చేరాలనిపించే విధంగా మీకు ఏ విషయం స్ఫూర్తి కలిగించింది?
మా విలేజ్లో ఫస్ట్ పోలీస్ ఆఫీసర్ నేనే. మా విలేజ్లో ఆల్మోస్ట్ ఆడపిల్లల్ని ఎవరిని ఇంత చదివిపియలేదు. సో ఒక అమ్మాయి అయినా డేర్గా బయటికి వస్తే ఇంకా మిగతా అమ్మాయిలను చదివిపిస్తారని నా డ్రీము. అమ్మాయి వెళ్ళింది కాబట్టి ఇంకా మిగతా అమ్మాయిలను తీసుకురావాలని ఈ జాబ్లోకి రావడం జరిగింది.
విధుల్లో చేరిన తర్వాత ఫిర్యాదుదారుల పట్ల మర్యాదగా ప్రవర్తిస్తాం, వారి ఫిర్యాదులు పరిష్కరించేందుకు కృషి చేస్తామని చెప్తున్నారు. కెమెరామెన్ బాలాజీతో శ్రీనివాస్, ETV news, Hyderabad.